దేశమే పోలీస్ స్టేషన్ అయినా.
కలెక్టరేట్లో తూర్పు గోదావరి జిల్లా నీటిపారుదల సలహా బోర్డు సమావేశం, అలాగే NH365BB రహదారి అప్గ్రేడ్ పనులపై సమీక్ష సమావేశాలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమాలకు ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, కలెక్టర్, జేసీతో పాటు అనుబంధ శాఖల అధికారులు పాల్గొన్నారు. రబీ 2025-26 వ్యవసాయానికై నీటి వినియోగ ప్రణాళిక, సాగునీటి సక్రమ పంపిణీపై చర్చించారు. ఇక బట్టాయిగూడెం, లిండపేట, పట్టిసం, కొవ్వూరు వరకు NH365BB రహదారిని 2 లేన్ల పేవ్డ్ షోల్డర్లతో అప్గ్రేడ్ చేసే పనుల పురోగతిని అధికారులు సమీక్షించారు. జిల్లాలో నీటి పారుదల, రహదారి అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా పూర్తి చేయాలని ఆదేశించారు.
కలెక్టర్ వారి సూచనల మేరకు.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు ఈరోజు మన జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసుకున్నాము. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య
Dignitaries on the dais and off the dais, a very colorful good morning to all. I am J. Jashita, studying 9th class in Dr. B.R. Ambedkar Club, Rajahmundry, Kovvur. First of all, I like to wish you all happy Constitutional Day. Today, I came here to speak on the
వాళ్ళు చప్పట్లు కొట్టాలి, ఆరోగ్యానికి కూడా మంచిదని చప్పట్లు కొట్టాలి. మానస కలెక్టర్ మేడం గారి చేతుల మీదుగా అభినందన.